ఇదిగోండి తెల్ల కలవలో ఈ కుండీలో పెట్టాం, పెద్ద కుండీలో మొగ్గలతో ఉందండి. పువ్వులు పూసింది, అవి తీయటం మర్చిపోయాను నేను. అదిగో అలాగే వచ్చినాయి, మళ్ళీ మొగ్గలు వచ్చినాయి. అలాగే కొత్తగా యాడ్ అయింది ఏంటంటే బ్లూ కలర్ అండి. ఇది ఉట్టి డబ్బాలో పెట్టాము, ఇది మళ్ళీ ఇంకొక దాంట్లోకి మార్చాలి, మారుస్తాం. ఇది రెడ్ కలర్, రెడ్, తెలుపు, రెడ్, బ్లూ. అలాగే పింకు ఆల్రెడీ మీకు చూపించాను కదా, పింకు. ఇదిగోండి గులాబీలు చూసారా, ఎండ బాగా వచ్చేసింది ఇప్పుడు. వర్షం అప్పుడు ఎన్ని రోజుల నుంచి అండి, కృష్ణాష్టమి నుంచి వర్షమే. ఇప్పుడు వర్షం కొంచెం తగ్గింది, ఈరోజు కొద్దిగా ఏదో కొంచెం తెరపించింది అంతే. గులాబీలు అండి. ఇదిగోండి మళ్ళీ మొగ్గలు, చెట్టు నిండా మొగ్గలే అని చెప్తూ ఉంటాను కదా. ఇదిగోండి మీరు ఎప్పుడు చూడండి, సంవత్సరం అంతా పొడుగున ఇడుతూనే ఉంటాయండి అలాగా. అవి విరజాజులు పైన. ఇదిగోండి పింకు, 2 పూలు ఇడిసినాయి ఈరోజు. ఇలాంటి టబ్బలు వస్తాయని చూస్తున్నానండి. అవి కూడా వీటిల్లో మార్చేసుకుంటే అందంగా ఇడితే. ఇది ఎప్పటి నుంచో ఈ టబ్బలు అలాగా బాగా డెవలప్ అయిపోయింది. ఇంకా దుంపలు విడివిడిగా వచ్చేసినాయి. టబ్ అంతా ఉంటుంది, ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటుంది. ఇది పింక్ అండి, భలే ఉంటుందండి అందంగాను. రేఖలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో.